బోడుప్పల్‌లోని ఈస్ట్ బృందావన్ కాలనీలో దారుణం జరిగింది. ఓ మహిళ తన ప్రియుడితో కలిసి భర్తనైతే అత్యంత దారుణంగా హత్య చేయడం జరిగింది. ఈ ఘటన స్థానికంగా అయితే సంచలనం సృష్టిస్తుంది. అయితే ఈ కేసులో నిందితులు ఎవరైతే ఉన్నారో వారిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి కూడా స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు స్థానికులు ఉన్నారు. సో వారు ఎలా ఫీల్ అవుతున్నారు, ఏమంటారు వారిని తెలుస్తుంది. అమ్మ, మీకు ఇన్సిడెంట్ జరిగిందని ఎప్పుడు తెలిసింది?
ఇప్పుడే అండి.
ఇప్పుడే.
జస్ట్ ఇప్పుడు అందుకే చూడటానికే వచ్చాను. మేము కూడా ఈ ఏరియాలో నేను అడ్వైజర్ ఇన్ the Boduppal.
ఓకే.
కానీ చాలా ఘోరం అండి. ఒక ఆడపిల్ల ఒక వాళ్ళ ఫ్యామిలీలో మరి ఆ కొడుకు ఎంత బాధపడుతుండొచ్చండి.
అవును, 2 years ఓల్డ్ బాబు.
ఆ కొడుకు ఎంత వాడు విడిచిపెట్టినట్టు అయిపోయింది కదా!
అవును.
ఆడదానికి బుద్ధి లేదా? ఏమంత షోకొచ్చింది ఈమెకు? ఇష్టం లేకుంటే వెళ్ళిపోవాలి, ఎవరితోనైనా వెళ్ళిపోవాలా. వద్దు అని చెప్పేసుకొని విడాకులు తీసుకొని వెళ్ళిపో. విడాకులు లేకుండా ఈ రోజులలో అందరు వెళ్ళిపోయేటోళ్ళు కూడా ఉన్నారు.
అవును.
That is అది కరెక్ట్ కాదు నాన్న. ఆ ప్రాణం ఎంత ఇదిగా పోయింది బాబు. కదా! ఆ పిల్లోడు కూడా వానికి కూడా తల్లిదండ్రులు ఉండొచ్చు కదా! అని కొడుకు ఉన్నారు. ఓ భార్య అనే కదా!
అవును. మళ్ళీ వీళ్ళది లవ్ మ్యారేజ్.
అవునా?
చెన్నైలో లవ్ మ్యారేజ్ చేసుకుని ఇక్కడికి వచ్చి ఒక ఇల్లు కట్టుకున్నాడు.
చెన్నైలో చెన్నై పిల్లలా వీళ్ళు?
చెన్నై వాళ్ళు.
చెన్నై. ఎంత ఘోరంగా అనిపించిందంటే మాకు చాలా బాగా. ఇప్పుడు వన్ అవర్ అయితుంది ఇక్కడ మా ఏరియా వాళ్ళు దాన్ని యూట్యూబ్‌లో పెట్టిండ్రు కాబట్టి వచ్చాను చూడటానికి. కానీ ఇటువంటి చేష్టలు మేము ఒక్కవేళ ఇక్కడ ఉంటే పోలీసు వాళ్ళు ముందు మేమే కొట్టేవాళ్ళం. కొట్టేటోళ్ళమండి మేము.
అదే అదే.
ఇక్కడే చంపేసి పోలీసు వాళ్ళు తీసుకుపోయి చెయ్యాల. ఎందుకు అట్లా కొట్టాలా ఒక బాబుని ఎంత ఘోరమా
సో అయితే December 13 రోజు ఇన్సిడెంట్ జరిగింది. సో ఆ రోజు ఆమె ఏమని చెప్పిందంటే హార్ట్ అటాక్తో చనిపోయిందని చెప్పేసి చెప్పింది.
I don't know. అమ్మో!
అయితే పోస్ట్ మార్టంలో ఏమైందంటే ఆయన గొంతు మీద గాయాలు ఉన్నాయి. సో అప్పుడు ఏం చేశారంటే పూర్ణిమను పోలీసులు అదుపులోకి తీసుకొని కొట్టారు.
హార్ట్ నరాలని గీకాల ఇప్పుడు. ఆమెది హార్ట్ అటాక్ అని చెప్పింది కదా! ఒక్కొక్క నరాన్ని డాక్టర్స్ నరాలు పీకాల. అప్పుడు తెలిసొస్తుంది ఆడదానికి. ఆడోళ్ళు చాలా రెచ్చిపోతున్నారు నాన్న ఇప్పుడు. ఇది కరెక్ట్ కాదు.
ఇప్పుడు బాబు అనాథ అయినట్టే కదా బాబు.
అనాథ ఫ్యామిలీ మొత్తం నాశనము. ఆయన జీవితమే నాశనము. వాళ్ళ కుటుంబం, వాళ్ళ పిల్లగా బాబు ఆ హస్బెండ్ వాళ్ళ కుటుంబం ఏమైంది? వాళ్ళ తల్లిదండ్రికి కొడుకు లోటయింది.
అవునవును.
లోటా లేదా కొడుకు?
అవునవును. అవునవును.
అయితే పెళ్ళి ఎందుకు చేసేస్తారండి? ప్రేమిస్తారు ఎందుకు ముందే? పెళ్లి చేసుకున్న తర్వాత, పెళ్లి చేసుకున్నాక భర్త భార్య ఇష్టం ఉంటే ఉండాలా.
అవును.
ఆయన ఒకవేళ ఎక్కువ బాధ పెడితే నలుగురిలో కూర్చొని పెట్టి పక్కకి వెళ్ళిపోవాలా.
అవును. ఈ విషయం ఆయనకు 1 year back, 6 months back తెలుసు ఇట్లా జరుగుతుంది అని చెప్పేసి.
తెలుసు ఆయనకు తెలుసా?
తెలిసినా కూడా ఎందుకు ఆయన మన ఫ్యామిలీ ఎందుకు డిస్ట్రిబ్యూట్ వస్తే డిస్టర్బ్ అవుతుంది చెప్పి నచ్చ చెప్పిండు. అయినప్పటికీ కూడా వినలేదు. చూసారా ఎట్లా?
నేను ఫ్యామిలీ కౌన్సిలింగ్ చేస్తానండి. బేగంపేట పిఎస్లో నేను చేసేదాన్ని. మైత్రి మెంబరు.
సో ఇట్లా మరి లేడీస్ ఇంత ఎందుకు మెంటల్గా ఇట్లా అయిపోతున్నారు అంటే వాళ్ళు ఆలోచించుకోలేకపోతున్నారా?
మైత్రి మెంటల్గా
నా సంసారం ఉంది, నా బాబు ఉన్నాడు, ఇట్లా చేస్తే నేను జీవితం నాశనం అవుతుంది అనుకోరా?
బాబు ఇది సంసారం గురించి ఆలోచించి చేస్తలేరు ఇప్పుడు. వాళ్ళ షోకులు, స్టైలు, నేను కూడా 10 మంది మొగోళ్ళతో ఉండగలుగుతాను, ఆ మొగోళ్ళు ఉంటారు కదా, ఆ విధంగా నేను కూడా ఉండగలుగుతానని అహంకారం, గర్వము, ఒక్కొక్క ఆడదాన్ని జుట్టు పట్టి ఇక్కడ మాకు తెలిసి ఉంటే అండి వదిలేసినాం చేత్తో.
సో ఫైనాన్షియల్లీ ఇండిపెండెన్స్ ఉన్న లేడీస్ కొంచెం ఇండిపెండెంట్గా నిర్ణయాలు తీసుకుంటారని చెప్పి అంటారు. మీరేమంటారు యాజ్ ఏ కౌన్సిలర్గా?
ఇండిపెండెంట్ లేడీస్ తీసుకోవాలా, కరెక్ట్, do the correct, ఏది కరెక్ట్ మంచితనకి మంచి గురించి నిలబడు.
okay.
మేమంతా నిలబడ్డామండి, మొగోళ్ళని కొట్టి కూడా సంసారాలు చేయించిన వాళ్ళు ఉన్నాం మేము. కానీ ఈ విధంగా చంపడం అనేది చాలా ఘోరం. ఇది
అది ప్లాన్ కొద్దీ ముందే ఇంటి ఇద్దరిని పిలిచారు, ఇంటికి లోపలికి ఇంట్లోకి పిలిచారు. తర్వాత ఈవినింగ్ ఆయన డ్యూటీ నుంచి రాగానే డోర్ వేశారు. డోర్ వేసి మొత్తం ముగ్గురు కలిసి ఒకేసారి ఆయన మెడ, కాళ్ళు, చేతులు పట్టుకొని చంపేశారు. ఇది ఎట్లా, ఎంత ఘోరం ఇది? ఎవరైనా చేస్తారు?
ఇది ఘోరం అంటే చాలా ఘోరం. బోడుప్పల్లో ఇది first incident I think, first incident ఇలాంటిది లేదని. చాలా కామ్ అండ్ కూల్ గోయింగ్ ఇది బృందావన్ కాలనీ. కానీ ఇది తెలవంగానే నాకు వాట్సాప్లో రాగానే చాలా బాధ అనిపించిందండి. ఆ బాబు వాళ్ళు, నాకు కూడా నలుగురు ఐదుగురు కొడుకులు ఉన్నారు, నాకు కూడా బాధనే కదా కొడుకులు, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసినాము, వాళ్ళ పిల్లలు భయం అవుతుంది ఇప్పుడు వాళ్ళకే.
అవునవును. అవునవును.
ఇప్పుడు మగవాళ్ళకే ఎట్లా భయం అవుతుందంటే భార్య మీద నమ్మకం లేకుండా అయిపోయింది.
అవునవును.
లేదండి, ఎంత మంచి వాళ్ళని నమ్మకం లేకుండా అయిపోయింది, నమ్మలేరు, ఎంత మంచిగా నమ్మలేరు. మరి ఆడదాన్ని ఏం చేయాలి మేము?
అప్పట్లో మీరు మహబూబ్నగర్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది తెలుసా?
ఆడవాళ్ళని ఏం చేయాలి?
ఒక ఆమె పెళ్లి చేసుకుంది. పెళ్లికి ముందే ఒక అతనితో ఆమెకు వివాహేతర సంబంధం ఉంది. పెళ్లి చేసుకున్న తర్వాత భర్తను చంపింది ఆయనతో కలిసి.
అవును, అది కూడా అందరు ఎక్కడ చూసినా అదే, వాళ్ళకు ఒక కీప్ పెట్టుకొని వేరే సంబంధం, ఆ సంబంధం ఎందుకు?
కర్నూలు మహబూబ్నగర్ జిల్లాలో.
భర్తతో నువ్వు అంత సంతోషంగా ఉండలేకపోతే ఇడిచిపెట్టేసి వేరే ఎవరైనా చేసుకుని హాయిగా నువ్వు ఉండు, ఆయన హాయిగా జీవించని, చిన్న బాబు ఆ పిల్లోని సంగతి ఆలోచించని ఆడదాన్ని దాని గురించి స్పేర్ చేసేది లేదు.
అవును. అంతే. అవును.
ఆమెను కూడా సంపాల, గుండెను హార్ట్ అటాక్.
అంటే ఇటువంటి కేసులలో కఠిన శిక్ష లేవని చెప్పేసి వీళ్ళు ఇట్లా బరితెగిస్తున్నారని చెప్పేసి అంటారు.
అది కూడా కరెక్ట్, అది కూడా. ఎందుకంటే గవర్నమెంట్ అన్ని ఫెసిలిటీ వీళ్ళకే ఇస్తుంది కదా, లేడీస్కే ఇస్తుంది కాబట్టి లేడీస్ ఈ విధంగా అయిపోతున్నారు. లేడీస్ ప్రతి మొగలను చంపే లేడీస్ చెలరేగుతారు, ఇంకా ఎక్కువ అయిపోతారు నాన్న. ఇది తెలిసిపోతుంది. ఒక్కళ్ళు చేస్తే ఏంది, చాలామంది ఎట్లయినా వాళ్ళు మొగలను చంపే ప్లాన్, చంపితే ఏంది, జైలుకి పోతాం వస్తాం
ఓకే.
అంతే. జైలుకి పోయి వచ్చినాక ఏం చేసేది లేదని అనుకుంటారు. కానీ దీనంత ఆడదానికి సిగ్గు శరం లేని ఆడది, సిగ్గు శరం లేని ఆడవాళ్ళు బ్రతికి ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే.
అంటే ఎండ్ ఆఫ్ the ఇప్పుడు ఎండ్ ఆఫ్ the day ఏంటంటే ఫైనల్గా వాళ్ళ ఆమె లైఫ్లో ఆ తర్వాత కూడా రిగ్రెట్ ఫీల్ అవుతారు కదా ఇంత చేసినాను.
మమ్మల్ని చంపాలండి. వాళ్ళు ఏం రిగ్రెట్ ఫీల్ కారు, ఏం కారు వీళ్ళు కారు. ఎందుకంటే the habited to that, అది దానికి అలవాటు అయిపోయిండ్రు. ఈడు లేకుంటే మళ్ళీ ఇంకొకడు, ఇంకా ఎవరైనా చేసుకుంటారు దాన్ని, ఇంకా ఎవరైనా చూసుకుంటారా దాన్ని? ఎవ్వరు చూడరు. అందుకోసం ఇడిచిపెట్టేయాల. ఆడోళ్ళు అన్నీ తగ్గించాలండి, వాళ్ళ రైట్స్ అన్ని తగ్గించాల.
Okay.
I'm telling ఇది కరెక్ట్, రైట్స్ తగ్గించాలా. ఆడోళ్ళు పాతకాలంలో ఏ విధంగా ఉండే రూల్స్ రెగ్యులేషన్ తను భర్త అంటే ఎంత భయభక్తితో ఉండాలో అట్లా ఉంటే, లేకుంటే
అట్ the same టైం భర్తలు కూడా ఉండాలి. అట్ the same భార్య కూడా ఉండాలి.
భర్తలు ఉన్నారు. వాళ్ళ మొగలు చాలా వరకు తగ్గిపోయిండ్రండి ఇప్పుడు. చాలా తగ్గిపోయిండ్రు. మేము చెప్తున్నాం. Because I'm counselling చేసేదాన్ని. నాకు తెలుసు మొగలు ఎంత బాధపడుతున్నారు.
ఓకే.
కానీ ఈ ఆడోళ్ళని, ఆడోళ్ళ రూల్స్ వాళ్ళకి పెట్టిన వాటి అది ఏంది, వాళ్ళకి ఎటువంటి ఫ్రీడమ్ ఇచ్చిండ్రో ఆ ఫ్రీడమ్ తగ్గించాలి.
ఓకే. ఓకే.
అంతే.
చూసారు కదా, నిందితులను అయితే కఠినంగా శిక్షించాలని చెప్పేసి కూడా స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే ఒక అమాయకమైన వ్యక్తిని చంపడం ఎందుకు? ఒకవేళ ఇష్టం లేకపోతే విడాకులు తీసుకో, లేకపోతే వెళ్ళిపో తప్ప అనవసరంగా ఒక ప్రాణం తీసే హక్కు నీకేడని చెప్పేసి కూడా స్థానికులు ప్రశ్నిస్తున్నారు. కెమెరామెన్ రాజేందర్తో శ్రీనివాస్, oneindia Telugu, Boduppal.